ఇప్పుడే ఇరుముడి అయిపోయింది. ఇక్కడ మా ఊరు దగ్గరే అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది. బ్యాక్ సైడ్ చూస్తుంటారు కదా, అదే అయ్యప్ప స్వామి టెంపుల్. టెంపుల్ అయిపోయింది. మమ్మల్ని కలకల్లో బస్సు ఎక్కించేదానికి ఈ స్వామి అయితే వచ్చినాడు, మహేంద్ర స్వామి. ఈ స్వామి నేను శబరిమలకి మేము ఎరుమేలి నుంచి నడుచుకొని పోతాము. 46 కిలోమీటర్స్, పెద్దపాదం అంటారు దాన్ని.
పెద్ద పాదం
పెద్దపాదం అయితే మేము నడుచుకోపోతాము. ఇప్పుడు ఇరుముడి అయిపోయింది, యమగండం ఉందని మేము వెయిట్ చేస్తాం 9 వరకు.
మీకు 9 వరకు,
యమగండం అయిపోతే జర్నీ అయితే స్టార్ట్ చేస్తాం. మనకు తిరుపతిలో 2:30కి ట్రైన్ ఉంది.
1 hour late.
1 hour ఇప్పుడు లేటుగా వస్తుంది మనకు, ఆ ట్రాకింగ్ ఉంది కాబట్టి ట్రైన్కి. ఇది స్వామి మా ఊరు. మా ఊరు రోడ్డు, ఇది రోడ్డు పైన ఉంది.
మా ఊరు కాదు ఇది. మా
ఇరుముడి కారులో పెట్టేసినాం స్వామి. ఇరుముడి కారులో పెట్టేసి ఇంకా ఇక్కడే మాకు బస్సు 9 కంటే యమగండం 9 వరకు ఉంది కాబట్టి ఇంకా 9 బయలుదేరాల కాబట్టి ఇరుముడి కారులో పెట్టేసి ఇక్కడే భిక్ష చేసుకుంటున్నాం ముగ్గురం. భిక్ష అయిపోయిన తర్వాత స్టార్ట్ అయిపోయేది. ఇంకా మనమైతే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం స్వాములు. మనం ఈ ట్రిప్ బడ్జెట్లో 5000 మన బడ్జెట్. ఈ బడ్జెట్లోనే మనం ట్రిప్ అయితే కంప్లీట్ చేయాలా. మొత్తం ఎన్ని ప్లేసులు తిరుగుతామో 5000 అయిపోయే వరకు మొత్తం అయితే వీడియోలు మీకు వరుసగా వస్తూ ఉంటాయి. వీడియోలు అయితే ఫుల్గా చూడండి, లైక్ చేయండి. మీరు ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మీకు మొత్తం చూపిస్తాను. ఇది మన అకౌంట్లో 5001 రూపీ అయితే ఉంది. ఆ 1 రూపీ వినా 5000. ఈ 5000లో మీకు మొత్తం ఇంచు 1 రూపాయి ఎక్కడ ఖర్చు పెట్టినా కానీ రూపాయి రూపాయి మీకైతే లెక్క చూపిస్తా వస్తాను. మొత్తం వీడియో అయితే చూడండి. స్టార్ట్ అయిపోయినాం స్వామి గుడి దగ్గర. మహేంద్ర స్వామి వస్తాడు మమ్మల్ని కలగల్ల దింపేకి. కలగల్ల దింపి అక్కడ మమ్మల్ని ఆర్టీసీ బస్సు ఎక్కిస్తాడు. మేము తిరుపతికి అక్కడ నుంచి ట్రైన్ ఎక్కిపోవాలి. బస్సు వస్తుంది, నిలుపుతాడో లేదో తెలదు. వెళ్ళిపోయి బస్సు నిలపకన్నా. ఇది స్వామి తులసిమాల అప్పుడు మెల్ల వేసినారు కదా ఇరుముడి, అప్పుడు ఆ ఇరుముడి మాల అయితే ఇక్కడ వేసేసినాడు. బస్సు నిలుపులా కాబట్టి ఇంకా ఏడే ఉన్నాము. ఇది మహల్ కలికిరి పోయే క్రాసు. ఇంక పల్లెవేలుకి వస్తే పల్లెవేలు ఎక్కిపోవాలి, ఆటో వస్తే ఆటోలో అయినా పోదాం. పీలేరా ఆ పోదాంలే. ఆటోలో వచ్చింది, ఆటోలో పోతాను అంటే ఇంకా మళ్ళీ అక్కడ నుంచి పీలేరు నుంచి బస్సులో పోదాం. ఇప్పుడు ఆటోలో పోదాం ఇక్కడ నుంచి. పీలేరు బస్ స్టాండ్కి వచ్చేసినాం. కలగం నుంచి మనం ఆటోలో వచ్చినాం కదా, ఇక్కడ పల్లెవేలుకు ఉంది. మనం బడ్జెట్లో కంప్లీట్ చేయాలంటే పల్లెవేలుకు అయితేనే బెస్ట్ మనకి. మన ట్రైన్ 2 అవర్స్ లేట్ కాబట్టి మనం నిదానంగా పోయినా కానీ ఇబ్బందులే. వచ్చింది పల్లెవెలుగు బస్సు, పీలేరు తిరుపతి బస్సు అయితే ఎక్కుదాము.
బస్సు మొత్తం ఖాళీగా ఉంది, ఇంకా ఇప్పుడే వచ్చింది. ఇది పీలేరు డిపోనే కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, అందుకే బస్సు అంతా ఖాళీగా ఉంది. బస్సు పీలేరులో ఇప్పుడే స్టార్ట్ అయింది. టైము 10:30. మనం వచ్చిన బస్సు 12:30 అయింది టైము. 10:30 స్టార్ట్ అయ్యి 12:30కి అయితే వచ్చేసింది తిరుపతి. కలకల్లో మనకు ఎక్స్ప్రెస్ బస్సు స్టాప్ చేయాలి కదా, అయినా మేము ఆటోలో పీలేరుకు వచ్చినాం. అక్కడ నుంచి పల్లె వెలుగులో వచ్చినాం. పల్లె వెలుగు బస్సే ముందు వచ్చేసింది. అక్కడ కలకల్లో మనకు స్టాప్ చేయకన్నా వచ్చేసిన బస్ కంటే ఆ బస్సు వెనకాల ఉంది, ఇంకా రాలా స్టాండ్లేకి. హాయ్ స్వాములు, తిరుపతికి అయితే రీచ్ అయిపోయినాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మన బడ్జెట్ ప్లాను 5000 బడ్జెట్ ప్లాన్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంతకుముందు చూపించిందంతా మా ఊరు నుంచి, అది మీరు చూడాలనుకుంటే చూడొచ్చు, లేకుంటే ఇక్కడ నుంచి మీరు స్టార్ట్ చేయొచ్చు మన బడ్జెట్ ట్రిప్ అయితే. తిరుపతికి వచ్చేసినాము. టైం ఎంత స్వామి? 12:45 అవుతుంది.
12:48.
12:45 టైము. ఇంకా మా ట్రైన్ అయితే 2 అవర్స్ లేటు. ట్రైన్ నేము మిలేనియం ఎక్స్ప్రెస్. అది హజరత్ నిజాముద్దీన్ నుంచి ఎర్నాకుళంకి అయితే పోతుంది. మేము మధ్యలో తిరుపతి నుంచి ఎర్నాకుళంకి అయితే బుక్ చేసినాము. మా ట్రైన్ 4కి వస్తుంది. మేమైతే తొందరగా వచ్చేసినాం. తిరుపతి బస్ స్టేషన్ నుంచి బయట వస్తానట్లే మనం రైల్వే స్టేషన్ వెళ్ళే దారిలో పంజాబీ డాబా అయితే కనపడింది. మీల్స్ 90 రూపీసు. ఇక్కడికైతే లోపలికి వచ్చినాము. తినేసి మనం ఇంకా రైల్వే స్టేషన్లోకి వెళ్ళిపోవడమే. మన మీల్స్ వచ్చేసాయి. ఇది సాంబారు, రసము, పప్పు, ఏదో ఉల్లగడ్డ తాలింపు, ఒక అప్పడము. మీల్స్ అయితే ఇచ్చేసినారు. తినేసి టేస్ట్ ఎట్లుందో చెప్తాం. ఇప్పుడే తినేదైతే కంప్లీట్ చేసేసాం భిక్ష. ఇప్పుడు ఎలా ఉందో గణేష్ స్వామి వంట మాస్టర్ కదా, గణేష్ స్వామిని అడుగుదాం.
బాగున్నాయి సార్ అన్నీ, కానీ ఉప్పు తక్కువ కొద్దిగా, రైస్ కూడా క్వాంటిటీ తక్కువ ఇచ్చినారు, అయినా బాగున్నాయి. రేట్ ఎంత కనుక్కొని ఆ రేట్కి వర్తా కాదు.
100 స్వామి,
100 అన్న అయితే వర్త్ వస్తుంది.
100 పడుతుంది. ఇది స్వాములు. ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్ళి రైల్వే స్టేషన్లో కలుద్దాం. వీటి నుంచి బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ దగ్గరే హాఫ్ కిలోమీటర్ కానీ ఉండదు. దానికి 100 150 అడుగుతారు. తినేసి మేమైతే స్టార్ట్ అయినాము. వర్షంగానే స్టార్ట్ అయింది. తుంపర పడుతుంది. అక్కడ కనిపిస్తుంది తిరుపతి రైల్వే స్టేషన్. అదే మీరు రైల్వే స్టేషన్, ఇది తిరుపతి రైల్వే స్టేషన్. ఇక్కడ రైల్వే స్టేషన్ బయట వస్తే తిరుమల పోవాలంటే బస్సులు ఇక్కడే ముందరే ఉంటాయి. ఇక్కడ పైన వంతెన ఉంటుంది రైల్వే స్టేషన్ నుంచి బయట వచ్చేకి. ఆ వంతెన పైన వస్తే కరెక్ట్గా బస్సుల దగ్గరే దిగుతారు. ఆ స్వామి, టెర్మినల్ 1 గేట్ నంబర్ 2.
ఇప్పుడే వందే భారత్ అయితే వచ్చింది. మా ట్రైన్ లేట్ అయిపోయింది కదా, కాబట్టి వందే భారత్ గాని వచ్చేసింది. మా ట్రైన్ ఇంకా గూడూరు దగ్గర వస్తుంది. 4కి వస్తుంది అన్నారు ఎంక్వైరీలో అడిగితే. ఈ వందే భారత్ ట్రైన్ చూడటం ఫస్ట్ టైము. క్లీనింగ్ కోసం అయితే ఇక్కడ 20 minutes stop చేస్తారంట. ఒకసారి దీంట్లోకి ఎక్కి డోర్స్ లాక్ అయిపోతే ఇంకా నెక్స్ట్ నెల్లూరులోనే దిగడం.
వికసిత్ భారత్ సంకల్పాన్ని బలోపేతం చేయడానికి మీ అడ్వాన్స్ ట్యాక్స్ మూడవ వాయిదాను డిసెంబర్ 15, 2024.
డోర్స్ ఓపెన్ అయినా ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ 40 minutes తర్వాత అయితే వందే భారత్ వెళ్ళిపోతుంది. తిరుపతి నుంచి స్టార్ట్ అవుతుందంట ఇది. Tirupati to Secunderabad via Nellore, Guntur, Nalgonda అంట. మాది ప్లాట్ఫామ్ నెంబర్ 3 అంట. అందుకే మేము ఫస్ట్ ప్లాట్ఫామ్ నుంచి 3 దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ లిఫ్ట్ గానే ఉంది, మీరు లిఫ్ట్ గానే యూజ్ చేసుకోవచ్చు సాములు కావాలంటే. కిందకు పోయేదానికి అక్కడ స్టెప్స్ ఉన్నాయి, ఇక్కడ లిఫ్ట్ ఉంది. ఇక్కడ 0 కొడితే కిందకి తీసుకెళ్తుంది అంతే. టికెట్ మనం పంపాలో స్కాన్ చేయాలి కదా, ఆ టికెట్ తీసుకునేదానికి మళ్ళీ ప్లాట్ఫామ్ నుంచి బయట వచ్చినాం. ఇది రైల్వే స్టేషను, ఎదురుగానే జిరాక్స్ సెంటర్ ఉంది. ఆ స్వామి ఏం చెప్పినాడంటే, నేను లాస్ట్ మంతే పోయి వచ్చిన, అక్కడేమీ అవసరం లేదు, మీకు ఫోన్లో ఉన్నా కానీ ఫోన్లో కానీ స్కాన్ చేసి పంపించేస్తారన్నాడు. మళ్ళీ ఏమో అక్కడ ఫోన్లో స్కాన్ చేస్తారా లేకుంటే మామూలుగా ఎత్తుకోవాలా, మీకు నేను వెళ్ళిన తర్వాత మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఫైనల్గా 4:40కి వచ్చింది మన ట్రైను. టోటల్గా 2.5 అవర్ పైన వెయిటింగ్ టైం అయితే ఇక్కడ తిరుపతిలో. సాములు కొందరైతే ఇరుముడి నెత్తిన పెట్టుకున్నారు, కొందరు సాములు అయితే తీసి సైడ్ బ్యాగ్లో పెట్టుకున్నారు. ఇది Millennium Express, Hazrat Nizamuddin to Ernakulam. భారీ లేట్ స్వామి ఈరోజు. వచ్చింది మన భోగి S6. మన సీటు 2 సీట్లు గణేష్ స్వామిది నా మంది ఇద్దరిది, కానీ లోయర్ బెర్తే 49 ఒకటి, 52 ఒకటి మన సీటు. ఇది S5 దగ్గర నిలిపినారు, ఇంకా ముందు S6. 4:37 అయింది. 4:37కి వచ్చింది చూడండి. ఇంకొచ్చి కూర్చుండేసినాం. కూర్చున్న తర్వాత ఇంకెప్పుడైనా కదలని, పంచే టైంలో ఇబ్బంది ఏం లే, ఎప్పుడు పోయినా. ఇంకా 5:15 అయింది టైము. ఇప్పుడే పాకాలకైతే రీచ్ అయిపోయినాం. ఇక్కడ ఆన్లైన్లో ఏమో స్టాపింగ్ చూపిలా, కానీ ఇక్కడైతే స్టాప్ చేసినారు.
సమోసా వచ్చినాయి. సమోసా అయితే తీసుకున్నాం పాకాల్లో. 30 రూపాయలకి 6 సమోసాలు. ఎవరో సాములు ఫుడ్ అయితే కొనే పని లేకున్నా నాకు గణేష్ స్వామికి ఇద్దరికి, అక్కడ ఉంది కదా గణేష్ స్వామికి ఇద్దరికి ఇచ్చినారు. చెరో బాక్స్ ఇచ్చినారు, సరిపోతాయి ఇంక ఇప్పటికి. ఇంకా మార్నింగ్ టిఫిన్ ఎరుమేలి విన్న తర్వాత తినాలి. ట్రైన్లో వాటర్ బాటిల్ పైన 15 రూపాయలు ఎంఆర్పి ఉంది, కానీ ఇక్కడ 20 రూపీస్ అని చెప్తారు. వాళ్ళు తమిళ్లో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడలేం కాబట్టి ఇచ్చేయాలి. సాములు దోశ తీసుకున్నారు. ఈ సాములు మన తెలుగు సాములు బద్వేలంట. ఆ స్వామి విజయవాడ సివిల్ స్వామి, ఆ స్వామి కానీ శబరిమలకే వాళ్ళు. కానీ ఆ స్వామిలో 40 మెంబర్స్ ఉన్నారంట ట్రైన్ మొత్తం వాళ్ళు. ఈ స్వామిలో 6 మెంబర్స్ మా చుట్టుపక్కనే ఉన్నారు, మేమిద్దరం. ఆ సివిల్ స్వామిని రికమెండేషన్ చేపించి వాళ్ళ 40 మెంబర్స్ స్వాములు ఉన్నారు కదా, ఆ స్వాములతో మాకు చెరువు ఒకటి ఇప్పించినాడు. మేము అడగలేంలే, స్వామి ఇప్పించినాడు. వచ్చేసినాం స్వాములు. ఇది మనం వచ్చిండేది ఎర్నాకుళం జంక్షన్. ఇక్కడ నుంచి నెక్స్ట్ కొట్టాయంకి మళ్ళీ ట్రైన్. కొట్టాయంకి ట్రైన్ ఎక్కాలి మళ్ళా. మనం యూటీఎస్ అనే యాప్ ఉంటుంది కదా, యూటీఎస్ యాప్లో ట్రైన్ ఎక్కినాక బుక్ చేసుకుందాం. ముందే చేసుకుంటే వెళ్ళిపోతే మళ్ళీ ఏం చేయలేము. ఈ ట్రైను మనం వచ్చిన ట్రైను తిరుపతి నుంచి 3కి రావాల్సింది, ఇప్పుడు టైము 6 అవుతుంది. ఇప్పుడు వచ్చింది. ఇంకా 6కి అక్కడ మేము ఉంది కొట్టాయంకి. ఇక్కడ నుంచి టికెట్ ఫేరు 250 ఉంది. అదే కొట్టాయంకి పోతే మనకు తగ్గిపోతుంది. ఇప్పుడు మేము ట్రైను ఎక్కుదాం మనం. ఎర్నాకుళం స్టేషన్లో ఎస్కలేటర్ ఉంది, స్టెప్స్ ఎక్కే పని లేకుండా. మనం ప్లాట్ఫామ్ నెంబర్ 6 మీద పోవాలి ఇప్పుడు. ఎర్నాకుళం స్టేషన్లో కన్ఫ్యూజ్, అక్కడ 4, 5 ఉంది, ఇక్కడ 6 అసలు లేనే లేదు, నంబరే లేదు. అందరూ సాములు ఫుల్ కన్ఫ్యూజ్ అవుతారు. ఆ లాస్ట్ వేసారు చూడండి వైట్ది, ప్లాట్ఫామ్ 6 అని లాస్ట్ ఉంటుంది. ఇంకా ఈ ఎర్నాకుళంలో టికెట్స్ తీసుకోవడం మాత్రం చాలా కష్టంగా ఉంది సాములు. అక్కడ మిషన్ ఉందా, ఆ మిషన్ వర్క్ అవ్వట్లే. ఇక్కడ క్యూ లైన్ చూసుకుంటే ఇంత పెద్ద ఉంది. అక్కడ ట్రైన్ ఏమో డిపార్చర్ అయిపోతుంది, ఇంకా కదులుతుంది. ఇంకా ఎట్లా ఫైనల్గా మాకు ఈ స్వామి మాతో కడప స్వామి వచ్చినాడు కదా, ఆ స్వామి టికెట్ ఈ స్వామి టికెట్ తీసుకుని వచ్చినాడు మాకు. కానీ కొట్టాయంలో కలుసుకుందాం. ఇంకా కొట్టాయంకి వచ్చేసినాం. ఇది మన ట్రైన్ 6:20కి అయితే స్టార్ట్ అయింది ఎర్నాకుళంలో. కొట్టాయంకి 7:30.
అట్లా లేకపోతే బస్.
టికెట్ మాత్రం చాలా చీప్, 20 రూపాయలు అంతే. మీరు యూటీఎస్ యాప్లో బుక్ చేస్తే మీకు 35 పడుతుంది, డైరెక్ట్ తీసుకుంటే 20 రూపీస్ అంతే. కొట్టాయం రైల్వే స్టేషన్ నుంచి ఈ వంతెన ఎక్కి బయట వస్తాను. ఇట్లే బస్సులు ఉంటాయి ఎరుమేలికి.
అంతా మన తెలుగు స్వాములే. ఎర్ర బస్సు, పాత బస్సు. దీన్ని చూడండి, మామూలు మనకు అద్దాలు ఉంటాయి కదా, దీనికంతా ఇనుముది, ఇది ఇనపది. ఇట్లా పైకి మడిచేసి ఇది లాకేయి స్వామి, వేసేయి అంతే. అట్లా అదే మేడం అంతే. ఇంకా ఇది పైకి ఎత్తి అట్లా అదే మేడం అంతే. మొత్తం ఓపెన్లో ఉంటుంది. మన ఎమర్జెన్సీ ఎగ్జిట్ లాగా ఇది. ఇవన్నీ ఎరమేలి బస్సులే ఏడుండేది. ఆడ పైన చూస్తుంటారు కదా మీరు ఆ బస్సు, అది రైల్వే స్టేషన్. అది దాని నుంచి బయట వస్తే మొత్తం మీకు బస్సులు ఉంటాయి, ఏమి ఇబ్బంది పడిన అవసరం లే.
ఇక్కడ కొట్టాయంలో మన తెలుగు స్వాములు ఏ టైం అంటే ఆ టైంలో రైళ్ళు వస్తాయి కదా మన తెలుగు రాష్ట్రాల నుంచి. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండేదానికి మీరు ఎన్ని రోజులైనా ఉండండి, మీకు ఏం ప్రాబ్లం లేదు. ఆ పక్కన కనిపిస్తుంది కదా బిల్డింగ్, ఆ బిల్డింగ్ పూర్తి విషయాలన్నీ మీకు లాస్ట్ వీడియోలో వస్తాయి. ఈ సిరీస్ ఫాలో అవ్వండి.
ఎరుమేలికి 10కి రీచ్ అయినాము. ఒక్కొక్కరికి 89 రూపీస్ కొట్టాయం నుంచి. ఎరుమేలి బస్ స్టాండ్ ఇక్కడ నుంచి మీకు పంపగలనే బస్సులు దొరుకుతాయి. లేదా కొట్టాయం నుంచి మీరు వచ్చిన బస్సు అడిగితే వాళ్ళే కానీ పంప పోతారు. స్వాములు ఫుల్ రంగులు కొట్టుకుంటారు. KSRTC bus station Erumeli ఇక్కడ కానీ నిలుపుతారు మీకు. ఆ బస్ స్టాండ్ ఉంది కదా, బస్ స్టాండ్ నుంచి ఎదురుగానే మనం స్నానం చేసి ఫ్రెష్ అయ్యేసి మళ్ళీ గుడి వల్ల ఓవర్ స్వామిని దర్శనం చేసుకొని మళ్ళీ మనమైతే పెద్ద పాదం స్టార్ట్ చేద్దాం. ఇక్కడ స్నానం చేయాలా, పక్కన నదిగానే ఉంటుంది మీకు పోవాలంటే ముందరకల్లానే. మీకు ఇక్కడ స్నానం చేసేదంతా నేను డిస్క్రిప్షన్లో లింక్ కానీ ఇస్తా, లొకేషను, దాన్ని చూసి కానీ మీరు నడుచుకుంటా వచ్చేయచ్చు. ఇక్కడ స్నానం చేసిన దానికి ఏం డబ్బులు కట్టే పనిలే, అదంతా ఫ్రీ. ఇక్కడ toilet, bathroom, toilet 5 rupees, bathroom 10 rupees. స్నానాలు అయిపోయినాయి స్వామి ఎరుమేళ్ళు. మా స్వాములు ముందు పోతున్నారు, దర్శనం చేసుకునేసిన తర్వాత మళ్ళీ మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
ఇప్పుడే మాకు ఎరుమేల్లో మాలికాపురత్నమ్మ దర్శనం అయితే అయిపోయింది. ఇదే టెంపుల్. ఇంకా ముందరకు పోయిన తర్వాత వావర్ స్వామి దర్శనం అయిపోతే మళ్ళీ పెద్ద పాదం గురించి మళ్ళీ అడుగుదాం అందరినీ. పోతాన్రా, క్లోజ్ చేసినారో ఉండదో ఇంకా తెలియదు మాకు. ఫస్ట్ ఇక్కడ దర్శనాలు అయిపోతే తర్వాత పెద్ద పాదం. ఎరుమేల్లో ఇట్లా పెద్ద షెడ్ ఉంటుంది. షెడ్డుకు ఈ పక్క స్నానాలు ఫుల్ వాటర్ ఉంటాయి, నదిగానే ఉంటుంది. ఎక్కడైనా చేయొచ్చు. ఈ పక్క ఉంటుంది, ఈ పక్క చేయొచ్చు. ఇంకా ఎగ్జాక్ట్ లొకేషన్ చూపిస్తా ఎలా రావాలో. మాతో పాటే ట్రైన్లో పరిచయం అయినారు కదా, ఆ సాములు కన్యాసాములు కత్తెసాములు ఉన్నారంట. అందుకే ఇక్కడ కత్తులు తీసుకుంటారు. మీరు కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు, అన్నీ ఇక్కడే ఉంటాయి. రంగులు. ఈ ఫోటో 150 అంట. ఇక్కడే దీంట్లో తీపించుకున్నారు. ఇండియన్ డిజిటల్ స్టూడియో అంట. ఆ మాలికాపురత్తమ్మ టెంపుల్ బయట వస్తానట్లే 150 ఒక్క ఫోటో. పిల్లస్వామి కావాలంటే వాళ్ళ నాన్నస్వామి తీపించినాడు. ఇట్లా మాలికాపురత్తమ్మ దర్శనం అయిపోతానట్లే స్ట్రైట్ ఒక్కటే రోడ్డు వచ్చేస్తే శ్రీధర్మశాస్త్ర టెంపుల్. నెక్స్ట్ ఎదురుగానే ఓవర్ స్వామి టెంపుల్ అని ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ పోదాం. ఏడైపోతానట్లే నెక్స్ట్ ఓవర్ స్వామి దర్శనం. ఇక్కడ డ్రమ్స్ కలర్లు వేసుకో వస్తారు కదా, అది వీటి నుంచే స్టార్ట్ చేస్తారు అంతా. ఓవర్ స్వామి మసీద్ శ్రీధర్మ శాస్త్ర టెంపుల్ లోపల నుంచి చూస్తే బాగా కనపడుతుంది. ఇట్లా కొడతా వేది కన్యసామలు కొడతా వేది డాన్స్ చేసుకుంటా వేది ఇక్కడ నుంచే స్టార్ట్ చేసేది. ఇక్కడ నుంచే కదా స్టార్ట్ చేసేది ఇది. ఇది సమయం ఈ వీడియో. మనం తిరుపతి నుంచి ఎరుమేలికి ఎట్లా రావాలా, ఎరుమేలిలో ఏమేమి దర్శనం చేసుకోవాలా, ఎరుమేలిలో ఎక్కడ స్నానం చేయాలా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ పెద్దపాదం వీడియోతో మళ్ళీ అయితే కలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో.